అందరికీ హృదయపూర్వక నమస్కారం. తుఫాను పేరు చెప్తే కోనసీమ తల్లడిల్లిపోతుంది, గడగడలాడిపోతుంది, గజగజ వణికిపోతుంది, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని విలవిల్లాడిపోతుంది. దీనికి కారణం సరిగ్గా 29 సంవత్సరాల క్రితం 1996 నవంబర్ 6వ తేదీన కోనసీమను కాటేసిన భయంకరమైనటువంటి తుఫాను, వందలాది మందిని పొట్టన పెట్టుకున్నటువంటి తుఫాను. ఆ భయానక దృశ్యాన్ని మరిచిపోలేని కోనసీమ తుఫాను పేరు చెప్తే తల్లడిల్లిపోతుంది, గడగడలాడిపోతుంది. అందుకే ఈ మెంతా తుఫాన్ అనే వార్త వినగానే ముందుగా కోనసీమ తడిచి ముద్దయిపోయింది, భయంతో గజగజ వణికిపోయింది. అయినా కూటమి ప్రభుత్వం ఉందనే భరోసా, పరిపాలనా దక్షుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారనే ధైర్యంతో, మొక్కవోని ధైర్యంతో గుండె దిటవు చేసుకుని ఈ ప్రకృతి విపత్తుకు ముందుగానే అప్రమత్తమై తనను తాను రక్షించుకునే ప్రక్రియలో కూటమి నాయకులతో, అధికారులతో చేయి చేయి కలిపి భయాన్ని దూరంగా పెట్టి ధైర్యాన్ని ముందుకు పెట్టి ఎదుర్కొనే సత్తాన్ని, జవసత్వాల్ని కూడదీసుకుని కోనసీమ నిలబడింది ఈరోజు. సరిగ్గా ఆనాడు తుఫాను వచ్చి వెళ్ళిన మరుసటి దినం ఉదయం 9 గంటలకు చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం కాట్రేనికోన గ్రామంలో ఉదయం 9 గంటలకి ల్యాండ్ అయ్యారు. హెలికాప్టర్ దిగి దిగగానే కాలినడకన కలయ తిరుగుతూ అధికారుల్ని, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని అప్రమత్తం చేస్తూ 72 గంటల్లో తిరిగి విద్యుత్తు పునరుద్ధరణ చేసి, మంచినీటి సరఫరా చేసి, వైద్య సహాయాన్ని, పునరావాస శిబిరాల్ని ఏర్పాటు చేసి ప్రజల్ని హక్కును చేర్చుకుని ధైర్యం చెప్పి 45 రోజులు రాజమండ్రిలో మినీ రాజధాని ఏర్పాటు చేసి ప్రజల్ని ఆదుకున్నటువంటి తీరు నేటికి అబ్బురపరుస్తుంది. ఆ చరిత్ర ప్రతి కోనసీమవాసి నెమరు వేసుకుంటూనే ఉంటాడు. ఆనాడే మరణించిన ప్రతి వ్యక్తికి 1,00,000 రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చారు. దాదాపు 1189 మంది మృత్యువాత పడ్డారు. 900 మంది కొట్టుకుపోయారు. నేటికి వారి ఆచూకీ లేదు. వందలాది పశువులు కళేబరాలుగా మారాయి. వాటికి 50,000 ఎక్స్గ్రేషియా ఇచ్చారు. ప్రతి పౌరుడికి 25 కేజీలు బియ్యం ఉచితంగా ఇచ్చారు. 200 రూపాయలు ఖర్చు నిమిత్తం ఉచితంగా పంపిణీ చేశారు. 6 లక్షల హెక్టార్లలో పంట నష్టం జరిగింది. 4 లక్షల ఇళ్లు నేలమట్టం అయ్యాయి. సుమారు 2,000 కోట్ల రూపాయల నష్టం సంభవించింది. కొబ్బరికాయకు ఇరియోఫిడ్ నల్లి తెగులనే వైరస్ సోకి కొబ్బరికాయ గజ్జికాయగా మారిపోయి కుచించుకుపోయింది. లక్షలాది కొబ్బరి చెట్లు నేలమట్టమయ్యాయి. అటువంటి విపత్కరమైనటువంటి ఆ చేదు నిజాన్ని కోనసీమ నెమరు వేసుకున్నప్పుడల్లా ఒళ్ళంతా గజగజ వణికిపోయి తడిచి ముద్దయిపోతుంది కోనసీమ. మళ్ళీ నేడు ఈ మెంతా తుఫాన్ అనే మాట వినగానే కోనసీమ మళ్ళీ గుబులుతో ప్రాణాలు అరిచేత పెట్టుకుని నిశ్శబ్దంగా ఎదురు చూడడం మొదలుపెట్టింది. కానీ నాటి ముఖ్యమంత్రి, నేటి ముఖ్యమంత్రి, పరిపాలనా దక్షుడు, టెక్నాలజీని రాష్ట్రంలో పరిచయం చేసినటువంటి ఆద్యుడు మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో నేటి ఈ మెంతా తుఫాన్ని ముందుగానే ఎదుర్కోవడానికి ప్రజల్ని అప్రమత్తం చేసిన విధానం, అధికారుల్ని సిద్ధం చేసినటువంటి పద్ధతి, కూటమి శ్రేణుల్ని గ్రామాల్లోకి పంపినటువంటి ఆ విధానం చూసి ప్రజలు ఎంతో హర్షాన్ని వ్యక్తం చేస్తారు. ముందుగానే స్కూళ్లకు సెలవులు ఇచ్చారు. పౌరులెవరూ ప్రయాణాలు చేయొద్దని, ఇళ్లకే పరిమితం కావాలని చెప్పారు. గ్రామాల్లో లౌడ్ స్పీకర్ల ద్వారా తుఫాను ప్రమాదం పొంచి ఉందని విపరీతంగా లౌడ్ స్పీకర్ల ద్వారా ప్రచారం చేయించారు. ప్రచార మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా ప్రజల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి 24x7 RTGS రూములో లోకేష్ గారు, వార్ రూములో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారులతో అనుక్షణం అనుసంధానమై ఆదేశాలు ఇస్తూ అప్రమత్తం చేసినటువంటి ఆ దక్షత ఏదైతే ఉందో, పరిపాలనా అనుభవం ఏదైతే ఉందో ప్రజల్ని నిజంగా అబ్బురానికి గురిచేసింది.
ప్రాణ నష్టం జరగకుండా ప్రకృతి విపత్తును ఎదుర్కొనే టెక్నాలజీతో నేటి ప్రభుత్వం ఈవేళ ఈ విపత్తును ఎదుర్కొనే ఆ సిస్టమ్ చూసి ప్రతి తెలుగువాడు కూడా పులకించిపోతున్నాడు. నాడు ఈ టెక్నాలజీ లేదు, ఆర్టీజీఎస్ రూములు లేవు, బ్యాంక్ అకౌంట్లు లేవు డబ్బులు కొట్టడానికి, లైన్లో నిలబెట్టి డబ్బులు పంపిణీ చేసినటువంటి పరిస్థితి, బియ్యం పంపిణీ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి మనది చావున్న ప్రభుత్వం, చేయగలిగే సత్తా ఉన్న ప్రభుత్వం. మన నాయకుడికి అపారమైనటువంటి అనుభవం ఉంది, పరిపాలనా దక్షత ఉంది. తుఫానుల్ని, రాజకీయ తుఫానుల్ని అవపోసన పట్టి రాజకీయ కొలిమిలో రాటుదేలినటువంటి నాయకత్వం మనకుంది. అటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు వల్ల ఈ మెంతా తుఫాను కూడా మన ముందు తల వంచిందనే చెప్పక తప్పదు. దాని తీవ్రత తగ్గించుకుంది అని చెప్పక తప్పదు. అయినా అది తల వంచిన, తీవ్రత తగ్గించుకున్న అది ప్రకృతి కాబట్టి మనం మన అప్రమత్తతలో మనం ఉండాలి, మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనం అది తీరం దాటి వెళ్ళే వరకు కంటి మీద రెప్ప లేకుండా మన ప్రజల్ని మనం కాపాడుకోవాలి. ముఖ్యంగా మన పి గన్నవరం నియోజకవర్గం ప్రజానీకం, లంక గ్రామాలు ఉన్నటువంటి ప్రాంతం, గోదారమ్మ ఒడిలో జీవిస్తున్నటువంటి పరీవాహక ప్రాంతం కాబట్టి ఈ వాతావరణానికి విషసర్పాలు, క్రిమికీటకాదులు ఇళ్లల్లోకి వచ్చి ప్రజల్ని కాటేస్తాయి. కాబట్టి దయచేసి లంకవాసులంతా పునరావాస కేంద్రాలకు, సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికే తరలివచ్చారు. ఇంకా ఎవరైనా అటువంటి వారు ఉంటే తక్షణం శిబిరాలకు వచ్చి ఈ తుఫాను తీరం దాటిన తర్వాత, వర్షం తగ్గిన తర్వాత తమ తమ ఇళ్లకు వెళ్ళాలని సవినయంగా శిరస్సు వంచి వేడుకుంటూ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, ఉన్నతాధికారులకు, కూటమి నాయకులకు, శ్రేణులకు, ప్రజానీకానికి మరొక్కసారి ప్రకృతితో తలపడి మనల్ని మనం రక్షించుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.